సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని విశ్రాంత ఉద్యోగుల సంఘం భవనంలో తెలుగు వెలుగు సాహితీ వేదిక ఆధ్వర్యంలో విశ్వవాసు ఉగాది పురస్కారాల ప్రధాన ఉత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సినీ నటులు ఆర్ఎస్ నందా సీతా మహాలక్ష్మి మాట్లాడుతూ సమాజానికి కవులు, కళాకారులు, కవితలు, రచయితలు ఎంతో దోహదపడతాయని అన్నారు. అనంతరం పలువురిని శాలువాలతో సన్మానించి జ్ఞాపకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు వెలుగు సాహిత్య వేదిక జాతీయ చైర్మన్ పోలో రాజ్ కుమార్, రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పోడిశెట్టి విష్ణువర్ధన్, తెలంగాణ రాష్ట్ర యూత్ విభాగం అధ్యక్షులు సంఘ శ్రీధర్, ఒక్కొక్క నిమిషం ఉమ్మడి మెదకు కరీంనగర్ జిల్లాల అధ్యక్షులు యాదగిరి గౌడ్, ప్రవీణ్, మహిళా అధ్యక్షురాలు భీమనాతి శారద, గడిపె మల్లేష్, బూట్ల రాజా మల్లయ్య, వడ్డేపల్లి మల్లేశం, నాదమున్ల రామారావు, బాణాల రాజు, జనగోని యాదగిరి, వెంకటాచారి తదితరులు పాల్గొన్నారు.
సాధించాలంటే ఒక పాట రాస్తే ఆ పాటకి సరైన గానం, అలాగే దాన్ని ప్రజెంట్ చేసే కళాకారుడు ముగ్గురు కలిస్తే అద్భుతమైనది ఏదైనా సాధించవచ్చు. అలాగా మనం అందరం ఐక్యంగా ఉండి ఏదైనా సాధించడానికి సార్ చెప్పారు చూడండి, ఇప్పుడు చాలా మంది అశ్లీల దృశ్యాలు కానీ ఇవన్నింటినీ ప్రజెంట్ చేస్తున్నారు, ప్రతి దాంట్లో ఎక్కువ అయిపోతున్నాయి అన్నారు. సో ఇలాంటివన్నీ మనం సాధించాలి, వాళ్ళన్నింటినీ మనం ఎదుర్కోవాలి అంటే మనమందరం కలిసికట్టుగా ఉండి ఐక్యంగా ముందుకెళ్తే తప్పకుండా సాధిస్తాం అనేది నా నమ్మకం. Thank you, ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు thank you, thank you so much.
మా గురుగారు అంజన్ కుమార్ సార్. మీకు తెలుసు.
కోడి కోడి కోడి.
పిల్లి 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 పిల్లి.
పెద్దలందరికీ, మరి వివిధ రంగాల్లో కృషి చేసినటువంటి ఈరోజు అవార్డు తీసుకోబోతున్నటువంటి కవులకు, గాయకులకు, అదేవిధంగా పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ఈ కార్యక్రమాన్ని ఇంత గర్వంగా నిర్వహిస్తున్నటువంటి రాజ్ కుమార్ గారికి, ప్రతి ఒక్కరికి శరణార్థి. అంటే శరణార్థి అనేది నిజంగా మన పూర్వీకులు అందించినటువంటి ఒక సంస్కారవంతమైనటువంటి నమస్కారం. దాన్ని మర్చిపోయి మన జీవన విధానంలో రకరకాల మార్పులు తెచ్చుకొని ఇట్లుంటేనే జీవితం గొప్పది, ఇట్లుంటే జీవితం గొప్పది కాదనేటువంటి ఒక పెడ ఆలోచనలతోని ఇలా మన జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి తరుణంలో మరి అలాంటిది తప్పని చెప్పడానికి ఎవరో ఒకరు ఉండాలి, వాళ్ళే కవులు. అలాంటి కవుల యొక్క సమ్మేళనం, వాళ్ళని సత్కరించుకునేటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు తెలుగు వెలుగు సాహిత్య వేదిక చేస్తున్నది. దానికి మనందరి తరఫున కూడా వాళ్లకు కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే ఒక కవి ఒక కవిత రాసినప్పుడు దానికి ఒక గుర్తింపు ఇచ్చినప్పుడు ఇంకా బాధ్యతాయుతంగా పనిచేస్తుంది. అసలు సమాజంలో ఇంకా ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్నటువంటి ఒక ప్రయత్నం కొనసాగుతుంది. నేను చిన్నప్పుడు ఎప్పుడు చదువుతున్నాడు ఏడో తరగతిలో, కవి ఎంత గొప్పవాడంటే, కవి గొప్పవాడు అంటే కలం గొప్పదా కత్తి గొప్పదా అనేటువంటి ఒక వ్యాసము రాయించడం జరిగింది. నేను కలమే గొప్పదని చెప్పిన. ఎందుకంటే ఒక పాట ఉంటుంది, రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు, సుకవి చేతి కలము సుధలు గురియు. చూడండి, ఎప్పుడైనా రాజు రాజే, కవి కవే. కవి ఎప్పుడు ఒక అంశాన్ని ప్రేరేపించడానికి, నిద్రపోతున్నటువంటి సమాజాన్ని మేల్కొల్పడానికి మాత్రమే కవి యొక్క కళ ఉపయోగపడుతుంది. కానీ కత్తి తన స్వార్థం కోసమే ఉపయోగపడుతుంది, ఆ వ్యక్తి స్వార్థం కోసం.